అంతే, okay.
అంటే how much is that completed?
Side block మాత్రము it is O P block మాత్రం వాటర్ ఉంది సార్. వాటర్ జస్ట్ కంప్లీట్ అయ్యి ఈ మంత్ జనవరి ఆ టైంలో ఇస్తాం. బట్ మెయిన్ మెటర్నిటీ బ్లాక్ ఇటు సైడ్ అదంతా ఏం కంప్లీట్ కాలేదు సార్. జస్ట్ కింద ఓపీ ఓపీ
M L A
ఇప్పుడు పైన కూర్చొని పెడతాం కూడా కిందకి వెళ్ళిపోతున్నాం సార్. మనం పోలీస్ వెరిఫికేషన్ కూడా ఇచ్చాం సార్. లేదు సార్, అన్నోను.
Beyond economic repair, B E R, or else any other equipment which is not useful, you should ఏమంటారు, కండెమ్నేషన్ చేయండి.
కండెమ్నేషన్
లేదంటే ఇక్కడ నుంచి పంపించండి. దానికి అంత స్పేస్ ఎందుకు వాడుకుంటారు?
మిగతా మైనర్ మేజర్ వీళ్ళందరూ ఏంటంటే మా కూతురు రైల్వే కోడూరు దగ్గర అని వెళ్ళిపోయారు. రెఫరల్ చేస్తామని.
బాగానే ఉన్నారా?
బాగానే ఉన్నారు, స్టేబుల్.
బాగానే చూసుకున్నారా? భోజనం పెట్టారమ్మా ఏమన్నా? పెట్టారా చెప్పమన్నా?
ఏం చేస్తుంది
తీసుకెళ్తారా?
కాదర్ బాయ్ వచ్చే బాయ్, అందరితో పాట నువ్వు కూడా ముందు ఉండిపోతాడు.
ఇది ఏమన్నా చేయొచ్చమ్మా? నీళ్ళు వెళ్ళకుండా నేను శాంక్షన్ ఇస్తానమ్మా, రిప్రజెంటేషన్
నేను ఇస్తాను సార్ మీకు.
ఉన్నాయి ఉన్నాయి సార్, తీసుకో.
సార్ తెచ్చాను తెచ్చాను సార్, మీకు ఇస్తాను సార్. అన్నీ తెచ్చాను సార్ మీకు.
నేను వెంటనే ఇస్తాను. Thank you.
Okay sir,
అవుతుందా?
జరుగుతుంది.
ఈ వెనకాల
ఇది ఫ్రంట్ ఓపీ సార్,
ఇది ఓపీనా?
అదంతా ఓపీ
ఇప్పుడు కొత్త బిల్డింగ్ వచ్చినా ఆఫ్తాల్మిక్ ఇక్కడే పెట్టారు, డెంటల్ ఇక్కడే ఉంది.
ఆప్తాల్మిక్ ఇక్కడ వస్తుంది. ఆప్తాల్మిక్ డెంటల్ ఇక్కడ ఉంటుంది సార్.
ఓపీ ఓపీ షిఫ్ట్ చేస్తారా?
ఓపీ అంతా.
ఓపీడీ షిఫ్ట్ అవుతాయి సార్.
ఓపీ షిఫ్ట్ అవుతుంది.
ప్రాంతీయ వైద్యశాల గూడూరు. జనరల్ వచ్చేస్తారు మనోడు మనోడు.
వెహికల్ ఇవ్వడం పెద్ద ప్రాబ్లం లేదమ్మా, మనం చేస్తాం వెహికల్. వెహికల్ మెయింటెనెన్స్ ఎప్పుడు గవర్నమెంట్ ఇబ్బంది.
ఉన్నాము ముగ్గురు ఉన్నాము. రైల్వే పోస్ట్ మార్టం మీరు చేసిన వాళ్ళు
అంటే ఇక్కడ ఓపీలు పెట్టుకుంటారా? కానీ ఓపీలు పెట్టుకొని ల్యాబ్ ఎక్కడ పెట్టుకుంటారు?
ఈరోజు గూడూరు ప్రభుత్వ హాస్పిటల్ని సౌకర్యాన్ని తనిఖీ చేసేందుకు వచ్చినటువంటి మా గౌరవ కలెక్టర్ గారికి, అలాగే మా సబ్ కలెక్టర్ గారికి, అలాగే మా సూపరింటెండెంట్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి హాస్పిటల్ సిబ్బందికి అంతా కూడా ధన్యవాదాలు. మీకు తెలుసు, ఈ హాస్పిటల్ చాలా రోజుల నుంచి చేస్తూ ఉన్నారు, ఇంకా కూడా పూర్తి కాని విషయం. ఈ విషయాన్ని మా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. ఖచ్చితంగా మా కలెక్టర్ గారు మెగా వాళ్ళతో అలాగే సెక్రటరీతో మాట్లాడి త్వరగా పని పూర్తి చేస్తామని చెప్పి కూడా చెప్పారు. అలాగే ముఖ్యంగా ప్రతిరోజు వాకర్స్ రోజు కంప్లైంట్, ఇక్కడ ఉన్నటువంటి నీళ్లు ఆ ప్రహరీ గోడ ద్వారా బయటకు వచ్చేస్తాం, శవాల దగ్గర ఉన్న నీళ్ళన్నీ కూడా వాసన విపరీతంగా ఉన్నటువంటి పరిస్థితి. అది కూడా మా కలెక్టర్ గారికి రికమెండేషన్ ఇచ్చాము. ఎంత అవుద్దంటే పదహారు పదిహేడు లక్షలు అవుద్దని చెప్పి మా హాస్పిటల్ వాళ్ళు చెప్పారు. అది కూడా మా గౌరవ కలెక్టర్ గారికి చెప్తే ఇమ్మీడియట్గా శాంక్షన్ ఇస్తా అన్నారు. దానికి గూడూరు ప్రజల తరఫున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. ఎందువల్లంటే ఎవరూ చేయలేదు సార్, మాకు ఈ సంవత్సరాల నుంచి ఉంది కానీ ఎవరూ చేయలేదు సార్. మీరు వచ్చిన తర్వాతే మాకు వాకాడులో బారెడ్డిపాలెంలో కోటి డెబ్బై లక్షలు పెట్టి మీరు అక్కడ ఒక బ్రిడ్జిని తయారు చేయించారు సార్. తర్వాత ఇప్పుడు పదిహేడు లక్షలు ఇస్తున్నారు సార్. అలాగే ఇంతకుముందు ఇరిగేషన్ సంబంధించినటువంటి ఈ యొక్క కట్టకి బ్యూటిఫికేషన్ కూడా తమరికి ఇచ్చున్నాం సార్. అది కూడా మా సబ్ కలెక్టర్ గారు మా సబ్ కలెక్టర్ గారు కూడా టెలికాన్ఫరెన్స్లో అవన్నీ కూడా ఎస్టిమేట్ చేయమని కూడా చెప్పారు సార్. అవి కూడా ఇస్తే మాకు బాగుంటుంది సార్. అలాగే హాస్పిటల్లో చిన్న చిన్నవి, ఎందుకంటే ముఖ్యంగా చనిపోతే ఫ్రీజర్ పెట్టేదానికి ఇక్కడ లేదు, అది కూడా మనం సహాయం చేసాం. ఈరోజే మా సూపరింటెండెంట్ గారు అలాగే మా ఆర్ఎంఓ గారు వచ్చి జనరేటర్ సంబంధించినటువంటి వైర్ అంతా కూడా మొత్తం కాలిపోయింది సార్. ఒక డెబ్బై ఐదు వేల రూపాయలు అవుతుందంటే నేను అప్పటికప్పటికి ఇచ్చాను సార్, ఈరోజు ఇచ్చాను సార్. ఇచ్చి ముందు తయారు చేయండి, ఇంక మళ్ళీ లేట్ అవుతుందని చెప్పాను సార్. ఇంకా చిన్న చిన్నవి కూడా ఉన్నాయి సార్, అవి కూడా తమ దృష్టికి తీసుకెళ్తాం సార్. ఎందుకంటే బేసిక్గా మీరు కూడా డాక్టర్ సార్, కాబట్టి అర్థం చేసుకోమని చెప్పి మా కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం. కాబట్టి ఇంకా కూడా మా గూడూరు సంబంధించిన డెవలప్మెంట్లో మా కలెక్టర్ గారి యొక్క పూర్తి సహాయ సహకారాలు మాకు ఉండాలని చెప్పి కోరుకుంటూ, అలాగే మార్నింగ్ ఈ అగ్రంగా ఎరువులు ఇక్కడ రావట్లేదు సార్, ఆ విషయాన్ని మీ దృష్టి తీసుకొస్తున్నాం సార్.
నేను షూర్
ఎందుకంటే నెల్లూరు కన్నా గూడూరులో మన తిరుపతి జిల్లాలోనే కొద్దిగా బెటర్గా ఉంది సార్, అక్కడ ఇంకా ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి అది ఖచ్చితంగా చేసే రైతులందరూ కూడా మీ పేరు చెప్పుకుంటారు సార్.
అది టూ డేస్ సార్ట్ అవుట్ చేస్తాను
కాబట్టి ఏదైనప్పటికీ ఈరోజు ఒక మంచి రోజు, మా కలెక్టర్ గారు ఇక్కడికి అన్ఎక్స్పెక్టెడ్గా రావడం, ఇక్కడ సమస్యలని తెలుసుకోవడం, అవి త్వరగా పరిష్కరిస్తామని చెప్పి కూడా మాకు చెప్పడం నిజంగా సంతోషతగ్గ విషయం అని చెప్పి తెలియజేస్తూ, అలాగే మా గూడూరులో ఒకరోజు రెవెన్యూ సదస్సుకి హాజరవుతారని కూడా సార్ చెప్పారు. అది కూడా ఎప్పుడో ఏందో కూడా మా సబ్ కలెక్టర్ గారు చెప్తారు. కాబట్టి రెవెన్యూ సదస్సులో కూడా ఇక్కడ పేదవాళ్ళ భూములు ఎవరైతే బలవంతంగా ఆక్యుపై చేశారో అవన్నిట్లో నేను చెప్పేదంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ పరిష్కారం, హండ్రెడ్ పర్సెంట్ అంటే కష్టం కానీ ఒక ఈవెన్ ఫిఫ్టీ పర్సెంట్ పరిష్కరిస్తే బాగుంటుందని చెప్పి మా కలెక్టర్ గారికి తెలియజేస్తున్నాను. అలాగే గాంధీనగర్లో మీ అందరికీ తెలుసు, మొత్తం దొంగ పట్టాలు సృష్టించి అందరూ అమ్మేసేటువంటి కార్యక్రమం, దానికి ఎంఆర్ఓ గారు కూడా ఎంక్వైరీని కండక్ట్ చేస్తున్నాడు. ఖచ్చితంగా అటువంటి దొంగ పట్టాలు ఉన్న వాళ్ళని ఖచ్చితంగా కేసు పెట్టి అలాంటి భవిష్యత్తులో జరగకుండా చేయాలని చెప్పి మా కలెక్టర్ గారికి, సబ్ కలెక్టర్ గారికి రిక్వెస్ట్ చేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
ఖచ్చితంగా. మన ఏరియా ఆసుపత్రికి రావటం జరిగింది. ఇక్కడ తెలిసిందే, ఏరియా ఆసుపత్రిలో చాలా సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా ఏమంటే కొత్త బిల్డింగ్ సుమారుగా ఇరవై మూడు కోట్లు శాంక్షన్ అయినప్పటికీ గడిచిన మూడు నాలుగు సంవత్సరాల్లో అది కంప్లీట్ అవ్వని పరిస్థితి. ఇప్పుడు కూడా కొత్త బిల్డింగ్ సందర్శించడానికి గౌరవ గూడూరు శాసనసభ్యులు గారితో రావటం జరిగింది. ఇక్కడ కొంచెం కాంట్రాక్టర్తో ఇబ్బందులు, పేమెంట్ ఇష్యూస్ ఉండడం వల్ల కన్స్ట్రక్షన్ గడిచిన సంవత్సరం సంవత్సరంన్నరలో ఎటువంటి కన్స్ట్రక్షన్ జరగలేదు. ఇప్పుడు ఇమీడియట్గా కాంట్రాక్టర్తో కూడా ఒకసారి మాట్లాడి వెంటనే పనులు మరొకసారి పునరుద్ధరించాలని కూడా మొన్న జరిగినటువంటి హాస్పిటల్ అభివృద్ధి కమిటీలో కూడా గౌరవ శాసనసభ్యులు కాంట్రాక్టర్కి ఆదేశాలు ఇస్తున్నారు. నేను కూడా ఒకసారి చెప్పి పనులను కూడా త్వరితగతిన చేయించాలని కూడా ఆదేశాలు ఇస్తాను. ఎందుకంటే మీరందరూ చూసినట్టయితే ఏరియా ఆసుపత్రి చాలా సంవత్సరాలైన కట్టి ఇప్పటికే కొంచెం శిథిలావస్థకి చేరుకున్న పరిస్థితి. మొన్నటికి మొన్న వర్షాకాలంలో కూడా గోడలకు కూడా వాటర్ అదంతా చెమ్మ పట్టేసి కొంచెం ఎలక్ కరెంట్ సమస్యలు కూడా వచ్చున్నాయి. అదేవిధంగా ఇప్పుడు పాత హాస్పిటల్ కూడా చూడటం జరిగింది. అంతా కూడా మరీ శిథిలావస్థకు వచ్చిన పరిస్థితి. గవర్నమెంట్ కూడా విన్నవించి వెంటనే ఇక్కడ పనులు పనులన్నింటిని కూడా పునరుద్ధరించి వెంటనే హాస్పిటల్ని కొత్త బిల్డింగ్ షిఫ్ట్ చేసే విధంగా సుమారుగా అట్లీస్ట్ ఓపీ బ్లాక్స్ అన్నీ కూడా ఒక మూడు నాలుగు నెలలు ఏప్రిల్ కల్లా ఖచ్చితంగా ఇక్కడ షిఫ్ట్ చేసే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్తున్నాము. అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు గారు ఏదైతే చెప్తున్నారో ఈ పోస్ట్ మార్టం చేసే దగ్గర నుంచి ఈ గ్రౌండ్లోకి వెళ్తున్నటువంటి అదంతా వాటరు కాంపౌండ్ వల్ల లేక ఇదంతా అవుతుందని చెప్పారు. సుమారుగా పదహారు నుంచి పద్దెనిమిది లక్షల వరకు అది అవుతుందని చెప్తే దాన్ని కూడా వెంటనే శాంక్షన్ మా లెవెల్లోనే ఇచ్చి దాన్ని వెంటనే కొత్త కాంపౌండ్ వాళ్ళు కట్టి అటు ఆసుపత్రికి ఇటు గ్రౌండ్కి, గ్రౌండ్లో కూడా చాలామంది వాకింగ్ వాకర్స్ అసోసియేషన్ వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నామని చెప్పారు. సో ఎవరికి ఇబ్బంది లేకుండా కొత్త కాంపౌండ్ వాళ్ళు అక్కడ నిర్మించడం జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే ఆసుపత్రిలో మనకి రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్ ఎక్కువ అవుతున్నాయి. ఎందుకంటే హైవే పాస్ అవుతుంది కాబట్టి రెండు మేజర్ హైవేస్ చెన్నై, విజయవాడ, అదేవిధంగా మనకి వెంకటగిరి ఈ కూడా ఈ రెండు రోడ్స్లో ఎక్కువ యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి. సో that road safety కమిటీలో కూడా దీన్ని చర్చించడం జరిగింది. ఆ యాక్సిడెంట్ తగ్గించడానికి చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా యాక్సిడెంట్స్ వచ్చినప్పుడు ఎటువంటి ఇమీడియట్గా చర్యలు తీసుకోవాలో కూడా అక్కడ హాస్పిటల్ ఆసుపత్రిలో ఉన్నటువంటి డాక్టర్స్ కూడా కొంచెం ఇది చేయటం జరిగింది. అదేవిధంగా మిగతా విషయాలు చూసుకుంటే రెవెన్యూ సదస్సులు మనకి ముమ్మరంగా సూళ్లూరుపేట నియోజకవర్గంలో గౌరవ సూళ్లూరుపేట శాసనసభ్యులతో పాటు అటెండ్ అవ్వడం జరిగింది. అదేవిధంగా గూడూరులో కూడా వచ్చే వారం గౌరవ శాసనసభ్యుల గారితో పాటు గూడూరు నియోజకవర్గంలో కూడా రెవెన్యూ సదస్సులకి హాజరవడం జరుగుతుంది. వాళ్ళ ఉచితంగా అంటే ట్రాన్స్పోర్ట్ ఖర్చులు ఏం భరించకుండా వాళ్ళ ఊరి దగ్గర దింప దింపే బాధ్యత ప్రభుత్వానికి. దానికి సంబంధించి ఇదివరకే ప్రతి ఒక్క ఆసుపత్రికి కూడా సుమారుగా యాభై వేల నుంచి లక్ష రూపాయలు అంటే ఆసుపత్రి కెపాసిటీ బట్టి, బెడ్ సైజ్ బట్టి ఇవ్వడం జరిగింది. ఒకవేళ ఏదన్నా హాస్పిటల్లో ఆ డబ్బులు అయిపోయినా కూడా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి హెచ్డిఎస్ ఫండ్స్లో కానీ, ఆరో మనకి ఎన్టీఆర్ వైద్య సేవ ఫండ్స్లోంచి కానీ, లేదంటే ఇతరత్ర ఏదన్నా నిధుల్లోంచి కానీ వాళ్ళు వాడుకొని ముందైతే ట్రాన్స్పోర్ట్ అరేంజ్ చేయాల్సిన బాధ్యత హాస్పిటల్. సో ఈరోజు సూపరింటెండెంట్ గారికి, ఇక్కడ సిఎస్ఆర్ఎంఓ గారికి, అదేవిధంగా సబ్ కలెక్టర్ గారు కూడా హెచ్డిఎస్లో మెంబర్ కాబట్టి వీళ్ళందరికీ ఆదేశాలు ఇస్తున్నాం. ఇప్పటి నుంచి ఇంక ఎటువంటి ఎవరన్నా చనిపోయిన వాళ్ళందరికీ ట్రాన్స్పోర్ట్కి అన్నీ కూడా ఫ్రీగా ట్రాన్స్పోర్ట్ ప్రొవైడ్ చేయాల్సిన బాధ్యత మనది కాబట్టి అది ఖచ్చితంగా చేయవలసిన పరిస్థితి ఉంది. ఎవరన్నా చేయకపోతే మాత్రం ఖచ్చితంగా హాస్పిటల్ సిబ్బంది మీద, సిఎస్ఆర్ఎంఓ గారి మీద, హాస్పిటల్ సూపరింటెండెంట్ మీద చర్యలు తీసుకోవడం అవుతుంది. ఎమ్మెల్యే గారికి నాకు
ఇది ఓకే, ఇది ఇది.